3 ఎకరాలలో 3 బోర్లు ఫెయిలు. అలాంటి రైతుకు మేము ఇప్పుడు దాదాపు 2 ఇంచుల దాకా నీరు ఇవ్వగలిగామండి. మరి ఆ రైతుకు గతంలో ఆ 3 బోర్లు ఎందుకు ఫెయిల్ అయ్యాయంటే ప్రధాన కారణం నల్లరేగడి నేల అండి. అంటే నల్లరేగడి నేల ఉన్న ప్రతి రైతుకు బోర్లు వేసి ఫెయిల్ అవుతాయా? నా పేరు రంగారెడ్డి అండి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండల్ మార్వల్లి అనే గ్రామంలో శివకుమార్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ రైతుకు గతంలో 3 బోర్లు ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ నల్లరేగడి నేల అండి. సాధారణంగా నల్లరేగడి నేల ఉన్న చోట ఆ మట్టి లోపల మనకు క్లే కాంటెంట్ అంటే బంకమన్ను ఎక్కువగా ఉంటుంది కాబట్టి వర్షపు నీళ్ళు అనేది లోపలికి ఇంకే అవకాశం లేని పరిస్థితి ఉంటుందండి. అంటే పోరస్, ఆ మాలిక్యూల్స్ మధ్యన గ్యాప్ అనేది తక్కువగా ఉండడం కారణంగా వర్షపు నీళ్ళు అనేది లోపలికి ఇంకవండి. మరి ఆ లోపలికి అంతో ఇంతో ఇంకిన నీళ్లు కిందికి లోపలికి వెళ్ళిన తర్వాత సాధారణంగా మనకు నల్లరేగడి నేల ఉన్న చోట మెగ్నీషియము, ఐరను, కాల్షియం లాంటి గట్టి రాళ్ళు ఉంటాయండి. అంటే వర్షపు నీళ్ళు లోపలికి ఇంకినాక కూడా మళ్ళా లోపల ఫ్రాక్చర్స్ అనేది తక్కువగా ఉండే అవకాశాలు ఉండడం, ఈ రెండు ప్రధాన కారణాల కారణంగా ఈ రైతు గతంలో సొంతంగా చేసుకొని బోర్లు ఫెయిల్ అయ్యాయండి. కాబట్టి నల్లరేగడి నేలలు ఉండే రైతులారా, నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ప్రాపర్గా జియాలజిస్ట్తో సంప్రదిస్తే మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటుందండి. Thank you.